ఏవండి, మన ఒక గేమ్ ఆడదామా? మీరు గెలిస్తే నేను ఐదు వేలు ఇస్తా, నేను గెలిస్తే మీరు వెయ్యి రూపాయలు ఎండి చాలు.
ఏం గేము?
మీరు ఐదు అబద్ధాలు చెప్తే గెలిచినట్టు, ఒక్కటి నిజం చెప్తే ఓడిపోయినట్టు.
మనకు నోరు తెచ్చుకుని అబద్ధాలు వస్తాయి. నీ అబ్బాయి ఎట్లా గెలిచి నేను ఐదు వేలు తీసుకోవాల్సిందే. ఓకేనే, అడుగు.
కుక్క బౌ బౌమంటది.
దే కుక్క మ్యావ్ మ్యావ్ అంటదే.
మేక ఆకులు తింటాయి.
మేక ఎక్కడ ఆకులు తింటా అనే, మేక మటన్ తింటది.
సూర్యుడు ఉదయమే ఉదయిస్తాడు.
అరే సూర్యుడు రాత్రి ఉదయిస్తాడు, పొద్దున అస్తమిస్తాడే.
సల్మాన్ ఖాన్ కి పెళ్లి కాలేదు.
సల్మాన్ ఖాన్కి మూడు పెళ్ళిళ్ళైనాయి, పన్నెండు మంది పిల్లలు ఉన్నారు.
ఐదు క్వశ్చన్లు అయిపోయినాయండి, ఇక మీరే గెలిచిర్రు.
ఓ పిచ్చిదానా, నాలుగైనాయే, ఇంకొకటి ఉన్నది.
చూసినావా, నిజం చెప్పినావు, నేనే గెలిచిన. నా వెయ్యి నాకి, నా వెయ్యి నాకి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.